అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మరియు వివిధ ఉన్నత న్యాయస్థానాలు ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్ హక్కులకు సంబంధించి పలు చారిత్రాత్మక తీర్పులను అయితే వెలువరించారండి. అయితే ఈ తీర్పులు పెన్షన్ను కేవలం ఒక ప్రభుత్వ ప్రయోజనంగా కాకుండా ఉద్యోగి యొక్క ప్రాథమిక హక్కుగా స్థిరపరిచాయి. దురదృష్టవశాత్తు ఈ కీలకమైన న్యాయ సూత్రాలపై చాలామంది పెన్షనర్లకు సరైన అవగాహన ఉండటం లేదు. ప్రతి రిటైర్డ్ ఉద్యోగి తమ హక్కులకు తెలుసుకొని వాటిని కాపాడుకోవటానికి ఈ తీర్పుల సారాంశం ఇక్కడైతే స్పష్టంగా వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా ఫస్ట్ది వచ్చేసి పెన్షన్ దయ కాదు, ఉద్యోగి హక్కు. పెన్షన్ అనేది ప్రభుత్వం ఇచ్చే దయా, భిక్ష లేదా బహుమతి కాదని, అది ఉద్యోగి యొక్క చట్టబద్ధమైన హక్కు అని సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసింది. ఇది ఉద్యోగి తన సర్వీసు కాలంలో అందించినటువంటి కఠోర శ్రమకు, సేవకు గుర్తింపుగా వచ్చేటువంటి ఇచ్చే వాయిదా వేయబడిన వేతనం ఇలాంటిది. ఒక ఉద్యోగి నియమ నిబంధనల ప్రకారం పెన్షన్కు అర్హత సాధించిన తర్వాత దానిని నిరాకరించే అధికారం ప్రభుత్వానికే లేదని స్పష్టం చేసింది. ఇక రెండవది, జీతాల సవరణకు పెన్షన్ సవరణకు అవినాభావ సంబంధం అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. జీతాల సవరణ మరియు పెన్షన్ సవరణలు వేర్వేరుగా ఉండకూడదు, అవి ఒకదానితో ఒకటి ముడిపడి ఉండాలని న్యాయస్థానం నొక్కి చెప్పింది. అయితే ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు పెరిగినప్పుడు అదే తర్కంతో రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్ కూడా అనుపాతంగా పెరగాలి. ఈ సూత్రం ద్వారా రిటైర్డ్ అయిన వారికి, ప్రస్తుతం పనిచేస్తున్న వారికి మధ్య ఆర్థిక వ్యత్యాసాన్ని తగ్గించడానికి వీలవుతుంది. ఇక మూడవది కనీస పెన్షన్ పరిమితి అండి. రిటైర్ అయిన ప్రతి ఉద్యోగికి చెల్లించే పెన్షన్ మొత్తం అతను లేదా ఆమె చివరిగా పొందిన మూల వేతనంలో కనీసం 50% పెన్షన్ ఉండాలని సుప్రీంకోర్టే పలు సందర్భాల్లో నిర్ధారించిందండి. ఇది పెన్షనర్లకు గౌరవప్రదమైన జీవితాన్ని ఆనందించడానికి, అందించడానికి అవసరమైన కనీస ప్రయాణంగా అయితే ప్రమాణంగా పరిగణించబడుతుంది. ఇక నాలుగవది, ఆర్థిక భారం అనే సాకుతో పెన్షన్ నిరాకరించరాదు. పెన్షన్లు చెల్లించడం వల్ల ఖజానాపై ఆర్థిక భారం పడుతోందన్న కారణంతో ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకోజాలదు. పెన్షన్ అనేది ప్రభుత్వం చట్టబద్ధమైన బాధ్యత. దీనిని ఏ ఆర్థిక కారణాలు చూపి నిలిపివేయడం లేదా ఆలస్యం చేయటం చట్టవిరుద్ధం. పెన్షనర్ల హక్కులను కాపాడటం అనేది ప్రభుత్వ ప్రాథమిక విధి. ఇక ఐదవది, అనవసరమైన వ్యాజ్యాల నుంచి పెన్షనర్లకు రక్షణ. పెన్షన్ మంజూరు విషయంలో ప్రభుత్వ విభాగాలు అవసరమైన న్యాయ వ్యాజ్యాలకు తావివ్వరాదని, చిన్న చిన్న కారణాలతో పెన్షనర్లను ఇబ్బందికి గురి చేయకూడదని సుప్రీంకోర్టు ప్రభుత్వాలను ఆదేశించింది. ఇది వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లకు మానసిక ప్రశాంతతను, ఉపశమనాన్ని కలిగిస్తుంది మరియు వారి సమస్యలను తగ్గిస్తుంది. ఇక ఆరవది, ద్రవ్యోల్బణం మరియు పెరుగుతున్న జీవన వ్యయాలను దృష్టిలో ఉంచుకుని కాలానుగుణంగా పెన్షన్ను పెంచడం కూడా పెన్షన్ల హక్కుగా పరిగణించబడుతుంది. ప్రభుత్వం నియమించే పే రివిజన్ కమిషన్లు PRC ఈ అంశాన్ని పరిగణనలోకి ఖచ్చితంగా తీసుకోవాలి. ఇటీవలే కర్ణాటక హైకోర్టు పెన్షన్ల హక్కుల పరిరక్షణకు సంబంధించి ఒక అత్యంత కీలకమైన తీర్పునైతే ఇచ్చిందండి. ఒక పెన్షనర్ తన జీవన ధృవీకరణ పత్రాన్ని సకాలంలో సమర్పించలేదని చెప్పి ఈ యొక్క కారణంతో బ్యాంక్ ఆయన పెన్షన్ నిలిపివేసింది. ఇక కోర్టు కూడా దీనికి సంబంధించి ఒకవేళ పెన్షనర్ లైఫ్ సర్టిఫికేట్ కనుక సమర్పించకపోతే పెన్షన్ను ఏకపక్షంగా నిలిపివేయకూడదు. సంబంధిత బ్యాంక్ అధికారులు స్వయంగా ఆ వ్యక్తిని సంప్రదించి వారు జీవించి ఉన్నారో లేదో అని వివరించాలి. అలా చేయకుండా పెన్షన్ ఆపటం చట్టవిరుద్ధమని కోర్టు అయితే స్పష్టం చేసిందండి. అయితే ఈ కేసులో బాధితుడికి నిలిపివేసిన పెన్షన్ మొత్తాన్ని తక్షణమే చెల్లించాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. అంతేకాకుండా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించినందుకు 1,00,000 రూపాయల జరిమానా కూడా విధించింది. ఆ మొత్తాన్ని కూడా 6% వడ్డీతో 2 వారాల్లోపు చెల్లించాలని, ఒకవేళ గడువు దాటితే ఏకంగా 18% వడ్డీ వర్తిస్తుందని కోర్టు అయితే హెచ్చరించిందండి. అయితే ఈ న్యాయస్థానాల తీర్పులు పెన్షనర్లకు ఒక బలమైన రక్షణ కవచంలా పనిచేస్తాయి. పెన్షన్ అనేది ప్రభుత్వ దాతృత్వం కాదని, అది శతాబ్దాల పాటు దేశానికి సేవ చేసిన ఉద్యోగి సంపాదించుకున్న హక్కు అని ఈ తీర్పులు పునరుద్ఘాటిస్తూ ఉన్నాయి. తమ హక్కులపై అవగాహన పెంచుకొని ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ధైర్యంగా ప్రశ్నించే శక్తిని అయితే ఈ తీర్పులు అయితే పెన్షనర్లకు అందిస్తాయండి. ఖచ్చితంగా ఇవందరూ కూడా పెన్షనర్లు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు. ప్రతి ఒక్క ఉద్యోగ పెన్షనర్లకు ఈ విషయాన్ని అయితే షేర్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.